హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. ఇటీవల కురిసిన భారీ వడగండ్ల వర్షానికి దెబ్బతిన్న వరి పంటలను పరిశీలించిన బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు. ఈరోజు ములుగు జిల్లా మంగపేట మండలం నరసింహసాగర్, మల్లూరు, తిమ్మంపేట, శనగకుంట గ్రామాల్లో గత మూడు రోజులుగా క్రితం కురిసిన భారీ వడగండ్ల వర్షానికి చేతికొచ్చిన వరి పంట మొత్తం నేలపాలై వడ్ల రాలిపోవడం జరిగిందని, ప్రభుత్వం స్పందించి పంట నష్టపోయిన రైతులకు తక్షణ సహాయం చేయాలని, ఆరుగాలం కష్టపడి పండించిన పంట నేలపాలైందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, రైతులు అప్పులు తెచ్చి వ్యవసాయం చేస్తే అకాల వర్షానికి చేతికొచ్చిన పంట మొత్తం భూమి పాలైందని, ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వారి వెంట మంగపేట మండల అధ్యక్షులు కడుమల కుడుముల లక్ష్మీనారాయణ, మాజీ గ్రంథాలయ చైర్మన్ పోరిక గోవింద్ నాయక్, జిల్లా నాయకులు కాకులమర్రి ప్రదీప్ రావు, తాటి కృష్ణయ్య, ఎల్ల ఎడ్లపల్లి నరసింహారావు, మండల ప్రధాన కార్యదర్శి గుండేటి రాజు యాదవ్, ఎలవర్తి శ్రీనివాసరావు, రాజమల్ల సుకుమార్, మాలికట్టి శంకర్, మండల నాయకులు చిట్టుమల సమ్మయ్య, దంతనపల్లి నరేందర్, అల్లె జనార్దన్, రాజాసాహెబ్, ఎస్డి హుసేన్, కర్రి శ్రీను, చదలవాడ శ్యాంబాబు, కౌసర్ పాషా, ప్యాక్స్ వైస్ చైర్మన్ కాదరబోయిన నరేందర్, గ్రామ పార్టీ అధ్యక్షులు ఊడుగుల శ్రీనివాస్, గ్రామ పార్టీ ప్రధాన కార్యదర్శి రేసు రమేష్, యూత్ నాయకులు గౌని రమేష్, సీనియర్ నాయకులు బెల్లి కుమార్, రేసు యాకన్న, తోలం నరసింహారావు, నయనారపు కేశవులు, కండ్ర వెంకటేశ్వరరావు, గోసుల ఐలయ్య, ఏటూరు నాగారం మండల సోషల్ మీడియా ఇన్ఛార్జ్ జాడి బోజారావు, పూజారి సతీష్, బోడ ప్రసాద్, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ముఖ్య ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎకరాలు కౌలు తీసుకున్నాం, కౌలు చేను.
ఎస్టీయా మీరు?
ఎస్టీ ఎస్టీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు,
మీరు కూడా ఎస్టీయేనమ్మా? మీరు మీరు ఇద్దరు ఒకటేనా? మీరు కూడా ఎస్టీయేనా?
ఎస్టీ.
మొత్తము అచ్చా, అందరి ఈ పట్టాలు లేని అది కూడా మనం మాట్లాడు.
అన్నీ అవేనా?
మీకు పట్టా ఉందా?
మా కౌలు భూమి, భూమి లేదు,
కౌలు భూమి, కౌలు తీసుకున్నారా?
చాలా మందికి ఇందులో నష్టపోయిన వాళ్ళకు ఇప్పుడు గవర్నమెంట్ ఏదైనా కాంపోజిషన్ ఇవ్వాలంటే ఆ, పట్టా ఉన్న వాళ్ళకే ఇస్తామంటున్నారు.
జాగ లేదు, ఏం లేదు. మరి ఏం చేయాలి
ఈ రాలిపోయిన వాళ్ళకు ఇది తీవ్రంగా ఇటు పట్టా లేక భూమికి ఆ, రైతు బంధు కూడా లేకుండా.
మాకు?
అదే
అదే కలెక్టర్ ఏమన్నాడు అంటే అందరికీ తీసుకోండి అని చెప్పిండు.
ఓకే,
కొద్దిగా మీరు అది దగ్గర ఉండి ఏదో కొంచెం చేపించాలని చెప్పి.
తప్పకుండా చేపిస్తాను నేను.
ఇవి ఒక వంద ఎకరం దాకా ఇవే ఉన్నాయి.
ఇప్పుడు మొన్న ఈ విపత్తి జరగంగానే నాకు సమాచారం రాగానే నేను ఇమీడియట్లీ కలెక్టర్ గారితో మాట్లాడిన. మాట్లాడి సార్ ఇట్లా పరిస్థితి ఉంది, మీరు ఇమీడియట్గా స్పందించాలి, తగిన న్యాయం చేయాలని చెప్తే ఆయన తప్పకుండా తెల్లారే ఫీల్డ్ స్టాఫ్ను పంపుతా అని చెప్పిండ్రు, పంపించిండ్రు కూడా. కానీ ఇప్పుడు జరగాల్సిన పరిణామం మనం ఏంది అని ఒకసారి మీ అందరితోటి చూసి పోయి మాట్లాడదామని వచ్చిన నేను ఇక్కడికి. సో ఇప్పుడు బేసికల్గా అంటే ఏడో తారీఖు సాయంకాలము ఐదు నుంచి ఆరు గంటల మధ్యన జరిగిన ఘోరమైన ప్రకృతి విపత్తు అనొచ్చు దాన్ని. ఇంత పెద్ద ఎత్తున మన ప్రాంతంలో ఉరుములతోటి కురిసిన భారీ వడగండ్ల వానకి ఇక్కడ నరసింహసాగర్ ప్రాంతము అలాగే మల్లూరు ప్రాంతంలో తీవ్రమైన నష్టం జరిగింది రైతులకు. ఈ ప్రాంతంలో దాదాపు వెయ్యి ఎకరాల మేల్ ఫీమేల్ సీడ్ ప్రొడక్షన్కి సంబంధించిన భూములతో పాటు ఒక వెయ్యి ఎకరాలు కమర్షియల్ క్రాప్స్ కూడా ప్యాడీ వేసుకున్న రైతులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ పరిస్థితి చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. ఈ పరిస్థితి కలెక్టర్ గారికి అలాగే ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడున్న జరిగిన నష్టాన్ని రైతులకు పూర్తిగా ప్రభుత్వం భరించాలి. ఏదైతే కమర్షియల్ క్రాప్లో జరిగిన నష్టం ఉందో ఆ నష్టాన్ని మినిమం ఒక్కొక్క రైతుకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు కాంపన్సేషన్ కట్టియాలి. అలాగే ఏదైతే సీడ్ ప్రొడక్షన్కి సంబంధించిన ఎకరేజ్ భూమి ఉందో ఇక్కడ సింజెంటాతో పాటు బేయర్ లాంటి మల్టీనేషనల్ కంపెనీస్ ఇక్కడ వచ్చి రైతులను ప్రోత్సహించి ఇది సీడ్ వేసుకోమనడం జరిగింది. కానీ ఈరోజు రైతులు కష్టాలలో ఉన్నారు. వాళ్ళు ఏ విధంగానైతే వాళ్ళు వేసి ఇచ్చిన పంటకు మన సీడ్కి ఉత్పత్తి రాకపోతే ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు కట్టిస్తామని ఒక బాండ్ పద్ధతి రాసిచ్చిండ్రో అది ఇక్కడున్న రైతులకు ఇప్పుడు అదే పద్ధతి కట్టియాలి. ఎందుకంటే ఇంత పెద్ద విపత్తులో వాళ్ళు ఎంతో కష్టపడి ఇప్పుడు చూస్తుంటే కూడా చాలా అద్భుతంగా పండింది ఈసారి. కానీ వాళ్ళ చేతికి వచ్చే సమయానికి ఇంత నష్టం జరిగింది కాబట్టి ఈ మల్టీనేషనల్ కంపెనీస్ వాళ్లకు ఇదొక చిన్న చాలా చిన్న కాంపన్సేషన్ రైతులకు ఇచ్చేది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా డిమాండ్ చేస్తున్నాను. అంత అవసరమైతే వాళ్ళ దగ్గరికి పర్సనల్గా వెళ్ళి ఆ కంపెనీల దగ్గర కూడా వెళ్ళి కూడా ఇక్కడున్న రైతుల తరఫున మాట్లాడతానని చెప్పి వాళ్ళందరికీ నేను ఇక్కడ ఒక హామీ ఇస్తున్నాను. అలాగే ఇక్కడున్న భూమిలో కొన్ని పట్టా కాని భూములు ఉన్నాయి. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, కలెక్టర్ గారిని ఆర్జిస్తున్నాము, స్థానిక మంత్రి గారిని కూడా వేడుకుంటున్నాము, వీళ్ళకి న్యాయం చేయాలి. ఎట్లయితే కాంపన్సేషను ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు మీరు కమర్షియల్ వాళ్లకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నామో, పట్టాలు లేవు, ఇది లేదు, అది లేదని వీళ్ళని పక్కన పెట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఇక్కడ రైతు భరోసా కూడా చాలా మందికి కాలేదు, రుణమాఫీ కాలేదు, చాలా కష్టాలల్లా రైతులు ఉన్నారు. ఈ సంవత్సరం అయితే ఏ రైతుని కదిలిచ్చిన కన్నీళ్ళే తప్ప వాళ్ళకి ఏమీ కనబడట్లేదు ఇక్కడ. దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎట్టి పరిస్థితులల్లా రైతు బంధు ఇవ్వని వాళ్లకు, రుణమాఫీ కాని వాళ్ళకు కూడా ఇమ్మీడియట్గా అది రిలీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.